Hi hello guys, welcome back to my channel Hanshu official. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి ఏంటి అంటే, నేను ఒక మొన్న పోస్ట్ చేశాను ఒక వీడియో. మా అమ్మ చీరలు అందరికీ తెలుసు, మా అమ్మ లేరు అది ఇది అని చెప్పేసి. ఆ వీడియోలో నాకు దాని ద్వారా ఇన్స్టాగ్రామ్లో నా ఐడికి డైరెక్ట్గా మెసేజ్ చేశారనమాట ఒక సిస్టర్. అక్క నేను ఇక్కడ పెడతాను, మీకు మదర్ ఫాదర్ లేరు అన్నావు కదా, ఏమైందక్క వాళ్ళకి, అసలు ఎందుకు చనిపోయారు, నువ్వు ఏజ్లో ఉన్నప్పుడు చనిపోయారు అది ఇది అని అడిగారు. నేనైతే ఈ వీడియోలో what's my career and what's my life and about my family and about my studies and further future ఏంటి అనేది, అండ్ నేను ఈ వీడియోలో అయితే అంత క్లారిటీ ఇవ్వాలని అయితే అనుకుంటున్నాను. యాక్చువల్గా నేనైతే 1000 సబ్స్క్రైబర్స్ వచ్చాక అంత షూట్ చేద్దామని అయితే అనుకున్నాను, నా లైఫ్ ఏంటి, నేనేం చదువుకున్నాను ఏంటి అదంతా. కానీ నాకు కొన్ని డిఎమ్స్ వచ్చాయి ఇన్స్టాగ్రామ్లో. సో that's why నేను ఈ వీడియో అయితే చేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. ఏముంది, చూసే వాళ్ళకి అర్థమవుతుంది కదా నా లైఫ్ ఏంటి, నా లైఫ్ స్టోరీ ఏంటి అని చెప్పేసి. సో that's why నేను ఈ వీడియోలో అయితే మొత్తం నేను పుట్టిన దగ్గర నుంచి మొత్తం చెప్పుకొని వద్దామని అయితే అనుకుంటున్నాను. ఫర్ సపోజ్ ఒకవేళ ఇది ల్యాగ్ అయినట్టయితే 2 పార్ట్స్గా నేనైతే చేద్దామని అయితే అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ ఈ వీడియోనైతే స్కిప్ చేయకుండా చూస్తే మీకైతే మొత్తం తెలుస్తుంది. నేనైతే ఏలూరు నుంచి అనమాట, విజయవాడ పక్కన ఐడియా ఉండి ఉంటుంది అందరికీ, ఏలూరు జూట్ ఫేమస్ అనమాట ఏలూరులో. నేనైతే ఏలూరులో నుంచి తిరుపతికి షిఫ్ట్ అయ్యాను. ఎప్పుడు అంటే డిగ్రీలో షిఫ్ట్ అయ్యాను అనమాట. ఏలూరులోనే నా 10th నా ఇంటర్ కంప్లీట్ చేసుకున్నాను. నేను 3 years old అప్పుడు మా డాడీ అయితే చనిపోయారు. ఫర్ యాక్సిడెంట్ ద్వారా అయితే చనిపోయారు మా నాన్నగారు. అండ్ మా మదర్ వచ్చేసి నేను 6th class 11 years old అప్పుడు మా మదర్ చనిపోయారు. ఎందుకు అంటే మా డాడీ వచ్చేసి యాక్సిడెంట్ అండ్ మా మదర్ వచ్చేసి హెల్త్ ఇష్యూ అనమాట. మేము ఒక 4 పోర్షన్స్ ఇల్లు కట్టుకున్నాము, చాలా ఇష్టంగా కట్టుకుంది. మా మదర్కి ఒక డ్రీమ్ అనమాట. మా మదర్కి గవర్నమెంట్ జాబ్ అంటే మా మదర్ కోర్టులో చేస్తారనమాట, ఏలూరు డిస్ట్రిక్ట్ కోర్టు ఉంటుంది కదా, దానిలో చేసేవారు. అండ్ మా మదర్కి చాలా పెద్ద డ్రీమ్ ఇల్లు కట్టుకోవాలనేసి చెప్పి ఇంకా ఇల్లు కట్టుకున్నారనమాట. ఏమైంది అంటే మేము ఇల్లు కట్టుకున్నాక మేము అందరి సలహా తీసుకునే కట్టుకున్నాము, ఇల్లు కట్టుకోవద్దా లేదా అని. ఎందుకంటే ఆ ఏరియా కౌన్సిలర్ని కానీ అందరినీ కలిసే మేము ఆ ఇల్లు కట్టుకున్నాం అనమాట. చాలా బాగా కట్టుకున్న తర్వాత ఒక కట్టిన 3 మంత్స్కేమో ఆ ఇల్లు ఉన్న వేలో కొత్తగా రైల్వే ట్రాక్ వేయాలని చెప్పేసి, ఆ ఇల్లు పగలగొట్టాలని చెప్పేసి గవర్నమెంట్ నుంచి ఆర్డర్ వచ్చింది, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. ఇంకా మనం ఏం చేయగలం? మా మదర్ వచ్చేసి గవర్నమెంట్ ఎంప్లాయ్, ఇంకా వేరే దారి లేదు. మా అమ్మ ఏమీ చేయలేకపోయారు. ఇంకా ఏం చేస్తారు? మా అమ్మ ఒక్క ఇల్లు కోసం అని చెప్పేసి ఆ రైల్వే రూట్ అనేది మార్చలేరు. మా అమ్మ చాలా ఇష్టంగా కట్టుకుంది. అండ్ నెక్స్ట్ మాకేమీ ఇవ్వలేదు, ఎందుకంటే మా ల్యాండ్ అనేది మా మదర్ పేరు మీద ఉంది. మా మదర్ గవర్నమెంట్ ఆఫీస్ కాబట్టి మా మదర్కి ఎటువంటి హౌస్ ఏమీ ఇవ్వలేదన్నమాట. సో మా మదర్ చాలా డిప్రెస్ అయిపోయారు, చాలా అంటే చాలా డిప్రెస్ అయిపోయింది అమ్మ. సడన్గా బ్రెయిన్ స్ట్రోక్ అంటారు కదా, అట్లా వచ్చి అమ్మ చనిపోవడం జరిగింది. నేను 6th క్లాస్లో ఉన్నప్పుడు అయితే చనిపోవడం జరిగింది. మా మదర్ ఉన్నా కానీ మా మమ్మీ జాబ్కి వెళ్ళిపోయేవారు అనమాట. మేము చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిందంతా మా అమ్మమ్మ మా తాతయ్య దగ్గరే. అమ్మమ్మ నేను వీడియోలో అంటున్నాను కానీ మా మదర్నేమో మమ్మీ అంటాను, అమ్మమ్మనేమో అమ్మ అంటాను. ఇంకా మా అమ్మమ్మ మా తాతయ్య మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు. మా తాతయ్య అయితే అస్సలు చెప్పనవసరం లేదు. నన్ను అయితే ఇంత స్టేజ్కి తీసుకొచ్చి ఇంత పెద్ద చదువు చదివించింది కూడా మా తాతయ్యనే. అండ్ మా అమ్మమ్మ మా తాతయ్య దగ్గర అయితే చిన్నప్పటి నుంచి పెరిగాం. మా మదర్ మా ఫాదర్ చనిపోయినా కానీ మాకు అంత ఎక్కువ బాధ ఎందుకు ఉండదు అంటే ఉంటుంది, కానీ ఆ బాధ ఆ లోటు లేకుండా నాకు మా అమ్మమ్మ మా తాతయ్య అయితే చూసుకున్నారు. నాకు ఒక సిస్టర్ ఉందన్నమాట, తనకి మ్యారేజ్ అయిపోయింది. ఇంకెప్పుడైనా ఫర్దర్ వీడియోస్లో నేను తనని కూడా చూపిస్తాను. మా అక్క అంటది, నేను యూట్యూబ్లో నీ వీడియోస్ అన్నీ చూస్తున్నానే, బాగా చేస్తున్నావు అది ఇది అంటది. ఎంతైనా అయిన వాళ్ళతో అప్రిషియేట్ చేసుకోవడం చాలా ఇది కదా. అలా అయిందనమాట. మా మదర్ ఫాదర్ చనిపోయిన తర్వాత మా అమ్మమ్మ మా తాతయ్య పెంచారు. మా తాతయ్య వచ్చేసి కాంగ్రెస్ ఆఫీస్ లీడర్ అనమాట. అంటే ఏలూరులో కాంగ్రెస్ ఆఫీస్ ఉంటుంది కదా, దానిలో హెడ్ అనమాట మా తాతయ్య. అండ్ నెక్స్ట్ మా అమ్మమ్మ వచ్చేసి హౌస్ వైఫ్, బిజినెస్ చేస్తూ ఉండేవాళ్ళం అనమాట మేము. ఏంటి అంటే బాయ్స్వి షర్ట్స్ ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి అమ్మడం అయితే జరిగింది. మా అమ్మమ్మే మమ్మల్ని పోషించింది అనమాట. మా తాతయ్య కాంగ్రెస్ లీడరే కానీ ఇంట్లో తీసుకెళ్ళి బయట వాళ్ళకి పెట్టేవారు కానీ మాకు వచ్చేది ఏముండదు. ఎందుకంటే బాగా మా తాతయ్యకి దానం చేసే అలవాటు ఎక్కువ అనమాట. అసలు మాకు ఒక రూపాయి లేకపోయినా పర్లేదు, ఇద్దరు వాళ్ళకి మేము పెట్టేయాలన్నంత మైండ్ సెట్లో ఉంటారు మా తాతయ్య అయితే. ఇంకా అదే మాకు కూడా వచ్చింది, ఎందుకంటే చిన్నప్పటి నుంచి పెంచారు కదా మాకు. ఇంకా అలా పెంచిన తర్వాత నేను 10th class 9th class వరకు నన్ను చాలా మంచి స్కూల్లో చదివిపించారు, బాగా మనీ పెట్టి. ఇంకా మాకు సిచ్యువేషన్ ఏం బాగాలేదు, ఎందుకంటే మా మదర్ చనిపోవడం వల్ల మాకు బ్రిక్స్ ఫ్యాక్టరీ అనేది ఉండేది. మా తాతయ్య మా అక్క పేరు మీద అయితే బ్రిక్స్ ఫ్యాక్టరీ ఓపెన్ చేశారు. అండ్ ఆల్సో లారీ కాటా అనమాట, వెయిటేజ్ ఉంటుంది కదా, లారీస్ అండ్ ట్రాక్టర్స్ అలాంటివి, అవే మాకు ఉండేదన్నమాట. మా మదర్ అయితే ఎప్పుడైతే సీరియస్గా ఉంది అని చెప్పేసి మా అమ్మమ్మ మా తాతయ్య అయితే ద్వారకా తిరుమల నుంచి ఏలూరు వచ్చేసేయడం జరిగింది మా మదర్ కోసం. ఇంకా మా అమ్మమ్మ మా తాతయ్యనే మా అమ్మమ్మకి ట్రీట్మెంట్ అయినా చేయించారు బాగా. కానీ ఎంత పోరాడినా కానీ మా మదర్ అయితే మాకు దక్కలేదన్నమాట. అది అసలు ఒక పెద్ద ఇన్సిడెంట్. రేపు పొద్దున్న మా మదర్ డిశ్చార్జ్.
నాకు తీరా చూస్తే 5th to 6thకి వెళ్ళడానికి యాన్యువల్ ఎగ్జామ్స్. నాకు ఆ రోజు నైటే నేను మా మదర్తో మ్యాథ్స్ చెప్పించుకున్నాను. ఇంకా నెక్స్ట్ మమ్మీ వచ్చేస్తుంది అని ఆనందంలో ఎగ్జామ్ రాసి వచ్చేవచ్చులే అనుకున్నాను. తీరా చూస్తే మా మదర్ తెల్లారి 4కి ఏమో చనిపోయారని చెప్పేసి మాకు న్యూస్ వచ్చింది. అప్పుడు మమ్మీ దగ్గర అక్క ఉన్నిందనమాట. అక్క ఫోన్ చేసి చెప్పడం జరిగింది తాతయ్యకి. ఇంకా చెప్పిన తర్వాత ఇంకా అప్పటికప్పుడు వెళ్ళాం. నేను అప్పుడు ఎగ్జామ్ కూడా రాయలేదు. ఇంకా అట్లా అట్లా పాస్ చేసేసి నేను బాగా చదువుతానని చెప్పేసి మా టీచర్స్ కూడా మమ్మల్ని ప్రమోట్ చేశారు 6th క్లాస్కి. 9th వరకు నన్ను పెద్ద స్కూల్లో చదివించారు, లక్షలు కట్టి చదివించారు నన్ను నిజంగా చెప్పాలంటే మా అమ్మమ్మ మా తాతయ్య. అండ్ నెక్స్ట్ 10thకి వచ్చేటప్పటికి ఎక్కువ ఫీజు చెప్పారు. ఎక్కువ ఫీజు చెప్పేటప్పటికి ఇంకా నేనే అర్థం చేసుకున్న వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉండేది మాకు. అండ్ ఇంకా అలా ఉందని చెప్పేసి నేను 10th class government స్కూల్లో అయితే చదివాను అనమాట. అప్పుడే ఆ ఇయర్లోనే ఇంగ్లీష్ మీడియం పెట్టడం అయితే జరిగింది. సో నేనైతే బాగా చదివాను, మంచి మార్క్సే వచ్చినాయి నాకు. అండ్ 10th class అయిపోయిన తర్వాత ఇంటర్ కూడా గవర్నమెంట్ కాలేజ్లోనే చదివాను. అండ్ నాకు మా మదర్కి చిన్నప్పటి నుంచి డ్రీమ్ ఏంటి అంటే నేను ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలని చెప్పేసి. ఎందుకంటే మా మదర్ కాలేకపోయారు, నేనైనా ఎట్లయినా అవ్వాలి అని చెప్పేసి నువ్వు ఐఏఎస్ అవ్వాలి ఐఏఎస్ అవ్వాలి అనేసి మా మదర్ లాస్ట్ కోరిక. అండ్ నెక్స్ట్ మా తాతయ్యకి కూడా, మా మదర్కి ఐఏఎస్, తాతయ్యకి ఎంఆర్ఓ విఆర్ఓ డిఆర్ఓ ఇట్లా ఉంటారు కదా, ఆర్డిఓ అట్లాంటివి అవ్వాలనేసి మా తాతయ్యకి వచ్చేసి కోరిక. అండ్ నేను నాకు ఉండేది నేను ఏదైనా గవర్నమెంట్ ఎంప్లాయ్ చేయాలి. ఎందుకంటే మా మదర్ కోసం నేను ఎప్పుడైనా కోర్టుకి వెళ్ళాను అంటే నన్ను ఒక ప్రౌడ్గా, చాలా ప్రౌడ్గా అనిపించేది నాకు. ఎందుకంటే ఓ బేగం వాళ్ళ పిల్ల వాళ్ళ కూతురా అని చెప్పేసి చాలా ఇదిగా చూసేవారు. నాకైతే ఆ విషయంలో చాలా ప్రౌడ్గా ఉండేది. ఎందుకంటే అప్పుడప్పుడే ఊహ వచ్చినా కానీ మా మదర్ అసలు చాలా రెస్పెక్ట్ఫుల్గా ఉండేవారు అనమాట. మా మదర్ చనిపోవడం వాళ్ళకు కూడా చాలా బాధ అనిపించింది. ఆఫీస్లో ఉన్న ఆంటీ వాళ్ళకి కొని సార్ వాళ్ళకు కూడా వాళ్ళు మమ్మల్ని చాలా బాగా ట్రీట్ చేసేవారు. అండ్ నెక్స్ట్ ఇంకా స్టడీస్ అయిపోయినాయి కదా, ఇంటర్ నేను హెచ్ఈసి తీసుకున్నాను. ఎందుకంటే మా తాతయ్య సజెస్ట్ చేశారు, ఒకవేళ నువ్వు హెచ్ఈసి తీసుకుంటే నువ్వు ఎంఆర్ఓ ఫీల్డ్ ఆర్ ఐఏఎస్ ఫీల్డ్కి నీకు ఈజీగా ఉంటుంది, హిస్టరీ బ్యాక్గ్రౌండ్ అని చెప్పేసి. ఏదైనా నా స్టడీ విషయంలో ప్రతిదీ నాకు సజెస్ట్ చేసేది మా తాతయ్యే. ఇంకా అలాగా నాకు ఒకరోజు నాకు ఐఏఎస్ చదవాలంటే చాలా డబ్బులు అవుతాయి. అయితే మా తాతయ్య ఒకరోజు పేపర్లో పడిందనమాట లక్ష్మీ ఐఏఎస్ అని చెప్పేసి. ఇంకా వెంటనే వాళ్ళు కన్సల్ట్ అయితే 3,60,000 కట్టాలి అది ఇది అన్నారు. అయితే మా పరిస్థితి అంతా చెప్తున్నాము. అప్పుడు ఆయన మోహన్ కంద ఐఏఎస్ అని చెప్పేసి ఆయన ద్వారా మేము కన్సల్ట్ అయితే ఆయన మాకేమన్నారంటే, ఓకే మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంది కదా అది ఇది అని చెప్తే ఇంకా మాకు ఫ్రీగా జాయిన్ అయ్యాను అనమాట, వితౌట్ ఫీజు. ఇప్పుడు వచ్చేసి మా తాతయ్య నేను డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు చనిపోయారు. ఇప్పుడు మా కాలేజ్లో ఏమంటున్నారు అంటే నువ్వు ఫీజు మొత్తం కట్టాలి. నేననే కాదు చాలామంది మా కాలేజ్లో చాలా సఫర్ అవుతున్నారు. ఫీజులు ఇప్పుడు సడన్గా కట్టమంటే ఎవరు కట్టలేరు కదా, ఎందుకంటే మాకు జగనన్న విద్యా దీవెన అనేది రాలేదు. నేను కొంచెం ఛానల్ అనేది హైప్ వస్తే కనుక నేను డెఫినెట్లీ వీడియో చేయాలని అయితే అనుకున్నాను. ఎందుకంటే చాలా మా ఫ్రెండ్స్ అందరూ చాలా సఫర్ అవుతున్నారు. నేను దీని గురించి అయితే ఇంకో వీడియోలో చెప్తాను. చాలా అసలు నాకు ఆ విషయం తలుచుకుంటే నాకు చాలా ఇరిటేషన్ వచ్చేస్తుంది, కోపం వచ్చేస్తుంది నాకు ఆ సార్ మీద. నేను ఏదో అనుకున్నాను కానీ అదంతా ఫ్రాడ్. నేను ఈ విషయం గురించి తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా నా లైఫ్ విషయానికి వచ్చేస్తే మా తాతయ్య ఎట్లా చదివించారు, డిగ్రీ అలా నేను వెళ్ళి చదువుకున్నాను. ఎక్కడంటే తిరుపతి పద్మావతి యూనివర్సిటీలో. నేను యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు సడన్గా నాకు ఎందుకో వీడియో యూట్యూబ్ చూసినప్పుడు పెట్టాలని అయితే అనిపించింది. నేను ఆ వీడియో పెట్టినప్పుడు నాకు ఎక్కువ వ్యూస్ వచ్చినాయి అనమాట. అది ఎండ్ ఆఫ్ the my డిగ్రీలో నేనైతే ఆ వీడియో పెట్టడం అయితే జరిగింది. ఇంకా సరేలే, ఇప్పుడు మీరు అడుగుతున్నారు, చాలామంది నాకు కామెంట్స్ చేస్తున్నారు అక్క రూమ్ టూర్ అది ఇది అని చెప్పి. నేను డెఫినెట్గా తిరుపతిలోనే ఉన్నాను కాబట్టి మాకు అక్కడ చెల్లి వాళ్ళందరూ తెలిసిన వాళ్ళు ఉన్నారు. నేను వాళ్ళ ద్వారా మీకు వీడియోస్ అయితే నేను పెడతాను డెఫినెట్గా. కొంచెం లేట్ అవ్వచ్చు కానీ పెడతాను. ఇంకా అలా అయిపోయిన తర్వాత డిగ్రీ అయిపోయిన తర్వాత నేను డిగ్రీ ఫైనల్ ఉన్నప్పుడు యూపీఎస్సీ ప్రిలిమ్స్ అటెంప్ట్ చేశాను. నాకు అదే 3 మార్క్స్లో పోయింది. ఎందుకంటే నాకు సీసాట్ కొంచెం డౌట్గానే ఉంది, నేను సరిగ్గా రాయలేదు. Paper 1 qualified, GS paper 1, paper 2 qualify అవ్వలేదు. ఎందుకంటే చాలా కష్టంగా ఇచ్చాడు పేపర్ కూడా, మైండ్తో ఫిక్స్ అయి ఉన్న ఎగ్జామ్. ఏదైతేనేలే ఇంకా సరేలే నెక్స్ట్ టైం అటెంప్ట్ బాగా ఇద్దామని చెప్పేసి అని అయితే నేను అనుకున్నాను. అండ్ నెక్స్ట్ నేను డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు మా తాతయ్య అయితే చనిపోయారు. మా తాతయ్యకి సడన్గా క్యాన్సర్ వచ్చిందని చెప్పేసి కోవిడ్ షీల్డ్ వేసుకుంటారు సెకండ్ డోసు, అది వేసుకున్నప్పుడు బయటపడింది అనమాట. క్యాన్సర్ ఉన్న వాళ్ళైతే అసలు వేసుకోవద్దని అయితే చెప్పారు. కానీ మా తాతయ్యకి తెలియదు కదా ఫస్ట్ క్యాన్సర్ అని. ఇంకా వేసేసుకున్న తర్వాత ఇంకా అదైతే బయటపడింది. ఇంకా మా తాతయ్య 6 మంత్స్లో మా తాతయ్య సిక్ అవ్వడం, మా తాతయ్య హాస్పిటల్లో జాయిన్ అవ్వడం, మా తాతయ్య చనిపోవడం అయితే జరిగింది. ఇంకా చనిపోయిన తర్వాత మా తాతయ్య మా అమ్మమ్మేనమాట అంతా. ఇంకా మా అమ్మమ్మే చూసుకునేది. ఇంకా మా అమ్మమ్మ ఇంకా అక్కడ ఉన్న ప్లేస్ నుంచి వేరే చోటుకు వచ్చేసి మేము హౌస్ తీసుకోవడం అలా అయితే జరిగింది. ఇంకా తీసుకొని అక్కడే ఉండి ఇంకా మమ్మల్ని, నేను ఇంకా స్టడీస్ అంతా అయిపోయింది, నేను ఏదైనా జాబ్, మా అమ్మమ్మకి ఏంటంటే ఇంకా ఎంతకాలం చదువుతావు, ఏదైనా జాబ్ చేసి నీ కాళ్ళ మీద నిలబడు అన్న మైండ్ సెట్లో మా అమ్మమ్మ ఉంటుంది. కానీ మా అమ్మమ్మకి అంత తెలియదు కదా, ఐఏఎస్ అంటే ఇంకా చదవాలి ఇంకా చదవాలి చదువుతూనే ఉండాలి అని చెప్పేసి 24 అవర్స్. మా అమ్మమ్మకి అది తెలియదు. ఇంకా మా అమ్మమ్మ కోసం నేను తిరుపతిలో ఏజిఎస్ హెల్త్ కంపెనీలో జాబ్ చేస్తూ ఉండేదాన్ని అనమాట. అంటే ఒక 2 మంత్స్ చేశాను. రీసెంట్గానే ఒక 2 మంత్స్ బ్యాక్ చేశాను, ఇంకొక 2-3 మంత్స్ చేశాను అనుకుంటా. చేస్తే వెంటనే నాకు కామర్లు ఉన్నాయని అయితే చెప్పారు. కామర్లు అంటే పచ్చ కామర్లు అంటారు కదా, అదైతే చెప్పారు. నేను లైట్ తీసుకొని చికెన్ తినేసా. మళ్ళీ నాకు తిరిగేసింది, నువ్వు అసలు ఇట్లా చేయకూడదు, నీకు ప్లేట్లెట్స్ పడిపోయినాయి అది ఇది అని నాకు టెన్షన్ పెట్టేసి 1 lakh దాకా ఖర్చు అయింది నాకు హాస్పిటల్కి దానికంతా.
అంతా నాకంతా ఏబీనే చూసుకున్నారు అదనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను ఇంకా గ్రూప్ 2కి అట్లా ప్రిపేర్ అవుతూ ఉన్నాను అనమాట. And next UPSC next year or తర్వాత నెక్స్ట్ ఇయర్ రాద్దామని అయితే అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తా. నెక్స్ట్ పార్ట్ 2 వచ్చేసి ఏబీ ఎలా పరిచయం ఏంటి అనేది కూడా చెప్తాను, ఓకేనా?